హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం రెడ్ కలర్ మందారానికి, బార్బడాస్ చెర్రీకి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము. ఎర్ర మందారం చూడండి ఎలా అయిపోయిందో, ఒకే ఒక్క రోజులో మారిపోయిందండి మొక్కంతా. మిల్లీ బగ్గు పట్టింది, మొక్క మొత్తం పట్టిందండి మిల్లీ బగ్గు. చూడండి ప్రతి కొమ్మకి ఉంది. ఇక్కడ చూడండి అసలు ఎంత ఉందో, ఫుల్ రెడ్ కలర్ అండి మందారం. చాలా బాగుంటుంది, చాలా వీడియోస్లో ఉందండి ఈ మందారం. ఇక్కడ చూడండి, ఇంకా మొక్క మొత్తం వచ్చిందండి, ఇటువైపు కూడా చుట్టూ వచ్చేసింది. ఇంకా నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము. మొక్క అంతా చూడండి ఎంత డల్ అయిపోయిందో. మంచి ఎండలండి, అయినా కానీ మిల్లీ బగ్గు వచ్చేసింది మందారానికి. మందారానికి తప్పదండి, మిల్లీ బగ్గు వస్తూనే ఉంటుంది. మనం చూసుకుని నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్క కొమ్మ స్ప్రే చేసుకుందాము. ఇలా మిల్లీ బగ్గును తీస్తూ స్ప్రే చేయాలండి, అప్పుడే పోతుంది. ఇలా చేత్తో తీస్తూ స్ప్రే చేసుకోవాలి మందారం. చూడండి ఎలా ఉందో. ఇలా స్ప్రే చేయాలండి మొక్కంతా. మనం చేయి పెట్టకుండా స్ప్రే చేస్తే మిల్లీ బగ్గు పోదండి. స్ప్రే చేత్తో తీసేస్తూ స్ప్రే చేయాలి. సో చూడండి ఎలా ఉందో.
మనం కొన్ని రోజులు చూడకపోతే ఇంకా మొక్క చనిపోతుందండి. అందుకని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మొక్కల్ని చెక్ చేసుకుంటూ ఉండాలని. ఏ మొక్కకి మిల్లీ బగ్గు పడుతుందో తెలియదండి. ఇప్పుడు చెర్రీ, బార్బడాస్ చెర్రీ మొక్కకు కూడా ఉందండి పురుగు. అదొక పురుగు అండి, కొత్త పురుగు. ఇదేమో కామను మిల్లీ బగ్గు, ప్రతి మొక్కకు వస్తుంది ఇది. చూడండి అసలు ఎలా ఉందో. ఇలా తీసేస్తూ స్ప్రే చేయాలి. మొక్క నిండా వస్తుందండి ఈ మందారం. దేవుడికి పెడతాము, ఇంకా మొక్క నిండా ఉంటాయండి. చూడటానికి కూడా అందంగా ఉంటాయి ఈ ఫ్లవర్స్ అయితే మందారం. చూడండి అసలు మొత్తం కడుగుతూ ఇలా తీసేయాలండి మిల్లీ బగ్గు. లేదంటే అసలు పోదండి, గట్టిగా కొమ్మకి కరుసుకుని ఉంటుంది. మనం చేతితో తీసేయాలి. ఫుల్ గాలండి. ఫస్ట్ ఒకవైపు స్ప్రే చేద్దామండి, తర్వాత ఒకవైపు చేద్దాము. హాఫ్ హాఫ్ చేద్దామండి, అప్పుడు మొత్తం మొక్క స్ప్రే చేయొచ్చు. అసలు చూడండి, ఎంత పట్టిందోనండి మిల్లీ బగ్గు. ఇంకా నయమండి చూసుకున్నాము, లేదంటే తీసేద్దామండి అసలు ఇది. ఈ కొమ్మని అసలు తీసేద్దాము, తుంచేద్దాం. చాలా ఎక్కువ ఉంది చూడండి. ఇలా చేత్తో నలుపుతూ తీసేయాలండి. ప్రతి మొక్కకు వస్తుందండి ఈ మిల్లీ బగ్ ఏంటో కానీ మొక్కల్ని చంపేస్తుంది ఇది. చాలా డేంజర్ అండి మిల్లీ బగ్గు. ఈ మిల్లీ బగ్గు పడితే ఎంత అందమైన ప్లాంట్ అయినా కానీ మటాషేనండి, అయిపోతుంది. ఇంకా చాలా డల్ అయిపోతుంది.
సగం మొక్క స్ప్రే చేశానండి. ఇంకా అటువైపు కూర్చుని మిగతా సగం స్ప్రే చేద్దాము. ఇంకా బాగుంటుందండి. మనం స్ప్రే చేసాం కదా నీమ్ ఆయిల్, ఇంకా బాగా పూలు పూస్తుంది. ప్రతి కొమ్మకి మొగ్గలు ఉన్నాయండి, ఫుల్లుగా ఉన్నాయి మొగ్గలు. అందుకనేనండి మొక్క నిండా వస్తున్నాయి పూలు. స్ప్రే చేశానండి, ఇంకా మిగతా సగం స్ప్రే చేయాలి. మొక్కలు ఇలా డల్ అయిపోతే చాలా బాధ అనిపిస్తుందండి. ఈ మొక్క అయితే మొక్క నిండా పూలు పూస్తుంది, అందుకని ఇంకా బాధగా ఉంది డల్ అయిపోయేసరికి. గార్డెన్లోకి వస్తే చాలా అట్రాక్షన్గా ఉంటుందండి ఈ మందారం. ఫుల్ రెడ్ కలర్ కాబట్టి చాలా అట్రాక్షన్గా ఉంటుంది. ఇక్కడ చూడండి అసలు ఎలా ఉందో, తీసి చూపిస్తా మీకు. ఇట్లా తీసేస్తూ స్ప్రే చేసుకోవాలి మనం. చాలా రోజులైందండి మొక్కలకి మిల్లీ బగ్గు రాక, మళ్ళీ మొదలైంది, మళ్ళీ స్టార్ట్ అయిందండి గార్డెన్లో మిల్లీ బగ్గు. మందారాలు గార్డెన్లో ఎంత అందమో మిల్లీ బగ్స్ రావటం కూడా అంత ఈజీ అండి మొక్కలకి. ఇవి ఎంత అందంగా ఉంటాయో మిల్లీ బగ్స్ వస్తే అంత డల్ అయిపోతాయి. ఈ మందారాలు లేకపోతే గార్డెన్ అసలు అందమే లేదండి. మందారాలు ఉంటేనే గార్డెన్ అందంగా ఉంటుంది, బ్యూటిఫుల్గా. కానీ ఇంక ఇవి మాత్రం కామన్ అండి ఈ మిల్లీ బగ్గు. ఇంక మిల్లీ బగ్గు వచ్చినప్పుడల్లా మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి. మనం మొక్కల్ని చిన్న పసిపాపల్ని చూసుకున్నట్టు చూసుకోవాల్సిందేనండి. ప్రతి మొక్కని అంతే చూసుకోవాలి మనం. చూసుకుంటేనే అవి పచ్చగా హెల్దీగా ఉంటాయి మన గార్డెన్లో. ఇట్లా ప్రతి మొక్క దడపాలండి. చూడండి నా చేతికి అసలు ఎలా వస్తుందో మిల్లీ బగ్గు, చేయి నిండా వస్తుంది. ఇక్కడ చూసారా, చేత్తో ఇలా తీసేయాలండి, తీసేస్తూ స్ప్రే చేయాలి. ఇలా మొక్కంతా స్ప్రే చేసుకోవాలండి. ఇక్కడ ఉందండి ఈ కొమ్మకి, అసలు మామూలుగా లేదండి ఈ కొమ్మ, మీకు చూపిస్తా. చూసారా? ఇప్పుడు స్ప్రే చేస్తాను ఈ కొమ్మకి. గట్టిగా ఖర్చుకుని పోయిందండి ఆ మిల్లీ బగ్గు, తీస్తున్నా కానీ రావడం లేదు. ఇంకా నీమ్ ఆయిల్కి చచ్చిపోతుంది ఇదంతా మిల్లీ బగ్గు. మొక్క నిండా పూలు వచ్చేటప్పటికి హెల్దీగానే ఉందనుకున్నానండి, లోపల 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 వచ్చేసింది మిల్లీ బగ్గు. చూడండి మొగ్గకి ఎంత ఉందో చూడండి అసలు. మొగ్గకి కొమ్మలకి అన్నిటికీ పట్టిందండి బాగా. చూశారు కదా ఎట్లా పట్టిందో, మీరు చూస్తున్నారుగా. చూసారా, ఇక్కడ కూడా బాగా వచ్చేసింది. ఈ కొమ్మకు కూడా అడుగు భాగంలో పట్టిందండి, అందుకే కనపడలేదు కొమ్మలకి. ఇట్లా ప్రతి కొమ్మ చూసుకుంటూ మనం స్ప్రే చేసుకోవాలి. ఇటు చూడండి ఈ కొమ్మ ఎట్లా ఉందో, బాగా వచ్చేసిందండి. మనం ఈ మొక్కని సేవ్ చేసుకోవాలి కష్టపడైనా సరే. మీరు కూడా మీ మొక్కలకి మిల్లీ బగ్స్ వస్తే ఏం టెన్షన్ పడకండి, నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే ఈజీగా పోతుంది. ఒకసారి పోపోయినా రెండోసారి కూడా స్ప్రే చేయండి, ఇంక ఈజీగా పోతుందండి. ఏం టెన్షన్ పడక్కర్లేదు మిల్లీ బగ్ వచ్చిందని.
కాకపోతే చూడాలండి, మొక్కలకి మిల్లీబగ్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. చూడకపోతే మాత్రం మొక్కకి డేంజరు, చనిపోతుంది. చూసుకుని నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే మళ్ళీ హెల్దీగా పచ్చగా ఉంటుందండి గార్డెన్లో ఏ మొక్క అయినా కానీ. ప్రతి మొక్క అడుగు వైపు కూడా నేను స్ప్రే చేస్తున్నానండి. కొంచెం ఉన్నా కూడా మళ్ళీ మొక్క అంతా వచ్చేస్తుందండి. అందుకని మనం చూసుకుని మొత్తం పోయేటట్టు స్ప్రే చేయాలి. కొంచెం కూడా ఉండకూడదండి మొక్కకి మిల్లీ బగ్గు. మొక్క మొత్తం స్ప్రే చేశానండి. మర్చిపోయింది కూడా చూసుకుని మనం స్ప్రే చేసుకోవాలి. ఏ కొమ్మ మర్చిపోయామా మర్చిపోలేదా అని చూసుకుని స్ప్రే చేసుకోవాలి. ప్రతి కొమ్మ, ఏ కొమ్మని మర్చిపోకూడదండి, ప్రతి కొమ్మకి స్ప్రే చేయాలి. ఒక్క కొమ్మ మర్చిపోయినా కానీ మళ్ళీ మొక్క నిండా వచ్చేస్తుంది మిల్లీ బగ్గు. మనం ఎంత శ్రమ చేసింది వేస్ట్ అయిపోతుంది. స్ప్రే చేశానండి మందారానికి. ఇంకా బార్బడోస్ చెర్రీకి స్ప్రే చేద్దాము. బార్బడోస్ చెర్రీకి స్ప్రే చేసుకుందాము. చూడండి ఎలా ఉందో పురుగు. ఆకులు అడుగు భాగంలో ఉందండి పురుగు. ఇక్కడ చూడండి, కనపడుతున్నాయా? తీసి చూపిస్తా. చూడండి ఎలా ఉన్నాయో. ఇలా ఉన్నాయండి మొక్కకి అక్కడక్కడ. మొక్క అంతా డల్ అయిపోయింది. అందుకని స్ప్రే చేద్దాము నీమ్ ఆయిల్. మొక్కంతా చేద్దామండి స్ప్రే. బార్బడోస్ చెర్రీ మనకి చాలా ఫ్రూట్స్ని ఇచ్చిందండి. చాలా స్వీట్గా చాలా బాగున్నాయి తినడానికి. ఇదిగోండి కిందే 4-5 కాయలు వస్తానే ఉన్నాయండి అప్పుడప్పుడు, వారానికి ఒకసారి వస్తుంటాయి. ఈ మధ్య డల్ అయిపోయిందండి. ఏందని చూస్తే పురుగు ఉంది. మొక్క చూడటానికి బాగుందండి, అడుగు భాగంలో వచ్చాయి పురుగులు. ఇంకా ఆకులు అన్నీ ముడుచుకుపోతున్నాయి.
ఇంకా నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలని ఇంకా రెండింటికి స్ప్రే చేస్తున్నాను, మందారానికి, చెర్రీ మొక్కకి. ఇంకా బాగా కాస్తుందండి చెర్రీస్. ఫస్ట్ టైం తిన్నానండి మన గార్డెన్లో చెర్రీ ఫ్రూట్స్, చాలా బాగున్నాయి. ఇంకా చుట్టూ స్ప్రే చేయాలండి మొక్కంతా. పిల్లలు కూడా ఆడుతున్నారు. ఇవాళ చల్లగా ఉందండి వాతావరణం, గాలి కూడా వస్తుంది ఫుల్గా. ఇంకా అటువైపు స్ప్రే చేసుకుందాము వెళ్ళి. ఇటువైపు కూడా స్ప్రే చేద్దాము. ఇటువైపు కూడా చేస్తే మొక్కంతా స్ప్రే చేసినట్టేనండి. కొంచెం మట్టిలో కూడా స్ప్రే చేస్తున్నా. ఈ స్ప్రే బాటిల్ చిన్నదైందండి, పెద్ద స్ప్రే బాటిల్ పాడైపోయింది, కొనాలి. ఈ చిన్న స్ప్రే బాటిల్తో కొంచెం టైం పడుతుంది స్ప్రే చేయడానికి, కానీ బాగా వస్తుంది స్ప్రే. ఇంకా మందారం, బార్బడోస్ చెర్రీ సేఫేనండి మన గార్డెన్లో. ఇలా మిల్లీ బగ్స్ కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఏ వచ్చినా కానీ మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే పోతాయండి. కానీ మొక్కంతా స్ప్రే చేయాలి ఏ పురుగు వచ్చినా కానీ. మీరు కూడా మీ మొక్కలకి మిల్లీ బగ్స్ వస్తే కంగారు పడకుండా, టెన్షన్ పడకుండా చక్కగా నీమ్ ఆయిల్ని స్ప్రే చేయండి, ఈజీగా పోతుందండి. చాలా బాగా పనిచేస్తుంది నీమ్ ఆయిల్.